మాట్లాడుతూ ఉండు.
Hi, welcome back to my channel Vaaraahi computer works. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు వచ్చేసి కొత్త డిజైన్స్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాను. చూడండి, చాలా చాలా బాగుంది. అందరు ఇక్కడ నెట్ పెట్టి క్లాత్ డిజైన్ చేస్తున్నారు కదా, నేనైతే నెట్ కాకుండా హాఫ్ పట్టు క్లాత్ పెట్టానండి. ఎలా వస్తుంది అని చెప్పేసి అయితే అనుకున్నాను. ఈ కలర్ నెట్ దొరకలేదు, అందుకోసం అని చెప్పేసి మనమైతే హాఫ్ పట్టు క్లాత్ పెట్టాము. చాలా చాలా బాగా వచ్చింది. ఇక్కడ మనమైతే శారీ కలర్సే యూజ్ చేసాము. ఇదంతా కూడాను gold zari, silver zari, blue colour అనమాట. చాలా బాగుంది. ఆల్ ఓవర్ బుట్టీస్ అయితే వచ్చేసిన. బుట్టీస్కి బదులు మనం ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసాము. బ్యాక్ సైడ్ డోరీస్ కట్ వర్క్ వచ్చింది. అలానే ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా కట్ వర్క్ ఇచ్చేసాము. హ్యాండ్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. నేనైతే అనుకోలేదు నెట్ తోటే వస్తాయేమో, క్లాత్ తోటి రాదు కావచ్చు అని చెప్పేసి అనుకున్నాను. నాకు ఈ కలర్లో ఎగ్జాక్ట్గా నెట్ అయితే దొరకలేదు మేము ఉన్న దగ్గర, అందుకని చెప్పేసి క్లాత్ తోటి ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే క్లాత్తో కూడా రెడీ చేశాను. చూడండి చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఫోర్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. చాలా నిండుగా చాలా బాగా కనిపిస్తుంది చూడండి. నెట్ అయితే కొంచెం పింక్ షేడ్ కూడా కనిపిస్తుంది, కానీ మనం క్లాత్ వేసాం కదా, సూపర్గా అంటే సూపర్ కనిపించింది. ఈ బ్లౌజెస్ నేను టూ బ్లౌజెస్ వేసానండి, చాలా బాగున్నాయి. సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఇది ఎలా ఉందనేది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. అలానే ఇంకో డిజైన్ కూడా కొత్త డిజైన్ అనండి. మనమైతే జేసీ క్రియేషన్ నుంచి అయితే ఈ డిజైన్స్ అయితే తీసుకున్నాము. ఇంకో డిజైన్ వచ్చేసి రాయల్ బ్లూ మీద వేసామన్నమాట. చాలా బాగుంది ఈ డిజైన్ అయితే, చాలా నచ్చింది మనకి. నెక్ షేప్ వచ్చేసి ఇన్స్టాలో ఓన్లీ నెక్ షేపే ట్రెండ్ అయింది కదా, ఆ నెక్ షేప్ లోనే మనకైతే డిజైన్ వచ్చింది, మగ్గం లుక్ వచ్చిందండి. చాలా అంటే చాలా నీట్గా చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇక్కడ కూడా మనం శారీ కలర్స్ యూజ్ చేసాము. Gold colour and zari use చేశాను, గోల్డ్ థ్రెడ్ యూజ్ చేశాను, pink colour, three colour combinations తోటి అయితే చాలా బాగా వచ్చింది. మనకి నెక్ లైన్ చూడండి చాలా నీట్గా మగ్గం లుక్ అయితే వచ్చింది. హ్యాండ్స్ కూడా మనకైతే ఇక్కడ కట్ వర్క్ వచ్చేసి ఇక్కడ ఫ్లవర్స్ అనేది ఇలా వచ్చిందండి. ఎంత బాగుందో. ఈ కలర్ కాంబినేషన్ మీద అయితే చాలా చాలా బాగా కనిపిస్తుంది. అసలు ఎంత నీట్గా అంటే ఈ ముడికుట్టు కూడా మనకైతే మీకు ఇలా ఎంత నీట్గా కనిపిస్తుందో రియల్గా కూడా అలానే ఉందండి. చాలా నీట్గా ఉంది. నేను దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఇలా చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ ఇంకొక త్రీ ఫోర్ కలర్స్ ఉంటే ఇంకా సూపర్గా కనిపిస్తుంది. ఇంకో డిజైన్ కూడా వేసేసాను నేను, మల్టీ కలర్ థ్రెడ్ పెట్టి ఆ డిజైన్ కూడా చూపిస్తాను మీకు అవ్వంగానే. చూడండి ఎంత బాగుందో. ఫ్రంట్ నెక్ కూడా మనకైతే ఈ షేప్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇలా ప్లెయిన్ క్లాత్ తీసుకొని ఇలాగైతే వేసాము. కట్ వర్క్ అండ్ స్టిచ్చింగ్ కూడా చూడొచ్చు మీరు ఎంత నీట్గా ప్రాపర్గా వచ్చిందని చెప్పేసి. ఈ డిజైన్లో కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి, నచ్చినాయా?
నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బ్యూటిఫుల్ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. అలానే ఇంకొకటి బ్లాక్ కలర్ బ్లౌజ్ మీద అండి. ఇది కూడా మనం సంక్రాంతి అప్పుడు ఆఫర్లో వచ్చిన డిజైన్స్లో తీసుకున్నాము. ఈ డిజైన్స్ అయితే నా దగ్గర ఫుల్ క్రేజీ అయిపోయినాయి అసలు. చాలా చాలా బాగా ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుందండి. మనకి ఇక్కడ చూడొచ్చు, ఈ డిజైన్ సింపుల్గా అనిపిస్తుంది కానీ ఎంబోజ్డ్ ఉంటుంది. ఫ్లవర్ ప్యాటర్న్ శారీలో ఉన్న కలర్ కాంబినేషన్స్ తోటి చేసాము మనము. ఇక్కడ బుట్టీస్ అండ్ రామా గ్రీన్ శారీ అండి, కాపర్ బార్డర్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఎంత నిండుగా ఎంత బాగున్నాయో. ఈ హ్యాండ్స్ అయితే ఇప్పుడు భలే ట్రెండ్ అవుతున్నాయి. చాలా చాలా నీట్గా వచ్చిందనమాట. ఇలా ఎంత నిండుగా వచ్చిందంటే డిజైన్ అయితే చూడొచ్చు. ఈ డిజైన్ అయితే చాలా నీట్గా అంటే చాలా నీట్గా వచ్చింది. బ్లాక్ మీద ఫుల్ ఎంబోజ్డ్ అవుతుంది. ఈ డిజైన్స్ మనకి మగ్గంలో చూసాము, మనము బ్రైడల్స్లో చూసాము, కానీ ఇది సింపుల్గా మనకి మన బడ్జెట్లో అయ్యే డిజైన్ అండి. బిలో థౌజండ్లోనే ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఏం చేసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఎంత బాగుంది చూడండి. డిజైన్స్ చేయించుకోవాలనుకుంటున్నారా? అలా అయితే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మన షాప్కి రావాలి అనుకుంటే మన షాప్ అడ్రస్ వచ్చేసి Vaarahi designer boutique, road number five, P G R enclave, Madhapuri hills. మనకి రోడ్ నెంబర్ ఫైవ్లో పక్కనే తెలంగాణ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఉంటుంది. అక్కడికి వచ్చి రైట్లో లెఫ్ట్లో చూస్తే మన షాప్ అయితే కనిపించేస్తుంది. షాప్కు విజిట్ అయ్యి కూడా మీరు కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చు. లేదు అంటే వాట్సాప్లో చేయించుకోవాలి. కొరియర్స్ అయితే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయన్నమాట. మనమైతే పోస్ట్ కొరియర్ చేస్తాము. వన్ వీక్ టు టెన్ డేస్లో డిస్పాచెస్ అయితే అయిపోతాయి అన్నమాట. మీకు కస్టమైజేషన్ ఓన్లీ వర్క్ కావాలన్నా చేస్తాము, అలానే స్టిచ్చింగ్ కూడా కావాలన్నా కూడా చేస్తామన్నమాట. ఓన్లీ పిక్స్ పెట్టినా కూడా మేమైతే కలర్ థ్రెడ్స్ తోటి అయితే వర్క్ చేసిస్తాము. ఈ డిజైన్స్ నచ్చినాయా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఫాలో అవ్వండి ఛానల్ని. కొత్త కొత్త డిజైన్స్ అయితే వస్తాయన్నమాట. Thank you.